హాయ్, నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు గుమ్మడికాయ పులుసు రెసిపీ అయితే చేద్దాము. ఇంకా మరింత ఆలస్యం, గుమ్మడికాయ పులుసు రెసిపీలోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం మెదడుకు పదును పెట్టి ప్రశ్న అయితే వేసేసుకుందాము. భూమి ప్లస్ మీ ఈక్వల్ టు ఏమవుతుందో మీరైతే కామెంట్ చేసేయండి ఆన్సర్ తెలిస్తే. ఈసారి గుమ్మడి వడియాలు తీసేసుకుని మనమైతే రోస్ట్గా వేపేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈ రెసిపీ అయితే మా పెద్దమ్మగారు వండేవారు, మా పెద్దనాన్నగారికి ఇష్టమని. నేనైతే ఎప్పుడు పెద్దగా ఎప్పుడైతే వండలేదు. మొన్న అయితే ఒకసారి కర్రీ ఏమీ లేదని వండాను, పిల్లలకి నచ్చిందన్నారని. ఇదైతే థర్డ్ టైం వండుతాము ఈ మధ్యకాలంలో. మీరు తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే కామెంట్ చేయండి ఈ రెసిపీ మీకు కనుక నచ్చితే. ఈసారి బాండీలో వడియాలు వేపిన నూనెలోనే పచ్చిమిర్చి అలాగే కొద్దిగా మెంతులు వేసేసుకుని కాస్త రోస్ట్ చేసేసుకుందాము. ఇవి వేగాక ఉల్లిపాయలు వేసేసి మగ్గిచ్చేసుకుందాము. నేను ఇందులో ఒక వంకాయ అలాగే ఒక చిలకడ దుంప కూడా యాడ్ చేసుకున్నాను, పులుసుకి మరింత రుచి తేవడానికి అయితేనే. ఉంటే ఇవి వేసుకోవచ్చు, లేకపోతే పూర్తిగా మీ ఆప్షనలే, లేకపోయినా మానేయచ్చు. పులుసులో కొంచెం బెండకాయలని ఇలాంటివి ఏమన్నా ఉంటే వేసుకుంటే బాగుంటుంది కదా. ఈసారి అయితే రుచికి సరిపడినంత ఉప్పు అలాగే కారం కూడా వేసేసుకుని కాస్త పసుపు కూడా వేసేసుకుని చింతపండు పులుసు వేసుకుని ఒకసారి అయితే బాగా మనం కలిపేసుకుని మూత పెట్టుకుని కాసేపు పులుసునైతే బాగా మరిగిద్దాము. ఈసారి మనం ముందుగా ఏపి పక్కన పెట్టుకున్న గుమ్మడి వడియాలు వేసేసుకుని మూత పెట్టుకుని ఇంకో 2 నిమిషాలు అయితే పులుసు మరిగించుకుందాము. ఎందుకంటే గుమ్మడి వడియాలకి పులుపు కారం అవన్నీ బాగా పట్టితే మనకి కర్రీ అయితే బాగా టేస్ట్గా ఉంటుంది. మనం వేసిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ భూమి. ఈసారి అయితే మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది, గుమ్మడి వడియాలు పులుసు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.